అక్షయ తృతీయ రెండు వేల ఇరవై ఐదు ఈ రోజున సంపద మరియు అదృష్టం కోసం కొనవలసిన ఏడు శుభ వస్తువులు, బంగారం నుండి తులసి మొక్క వరకు అన్ని తెలుసుకోండి. ఒకటి. బంగారు ఆభరణాలు. అక్షయ తృతీయ నాడు బంగారం అగ్రస్థానంలో ఉంటుంది, ఎందుకంటే దీనిని అదృష్టం, సంపద మరియు విజయానికి చిహ్నంగా భావిస్తారు. హిందూ పురాణాల ప్రకారం శ్రేయస్సు దేవత అయిన లక్ష్మీదేవి ఈ రోజున జన్మించింది. బంగారం కొనడం ఆమెను సంతోషపరుస్తుందని మరియు జీవితాంతం సమృద్ధిని ఆహ్వానిస్తుందని నమ్ముతారు. రెండు. వెండి వస్తువులు. వెండిని కొనడం, అది నాణేలు, పాత్రలు, ఆభరణాలు లేదా ఆభరణాలు కావచ్చు, అది శ్రేయస్సును స్వాగతించడానికి మరొక మార్గం. ఈ రోజున ప్రియమైన వారికి వెండిని బహుమతిగా ఇవ్వడం కూడా ఆనందం మరియు మంచి వైబ్లను వ్యాప్తి చేసే ఆలోచనాత్మక మరియు అదృష్ట సంజ్ఞగా పరిగణించబడుతుంది. మూడు. మట్టి కుండలు, మిట్టి ఘడ. విలువైన లోహాలలో పెట్టుబడి పెట్టలేని వారికి మట్టి కుండ కొనడం అర్థవంతమైన ఎంపిక. వేసవిలో ఆచరణాత్మకంగా ఉండటమే కాకుండా ఇది భూమి తల్లి ఆశీర్వాదాలను కలిగి ఉంటుందని మరియు భూమి శక్తిని ఆకర్షిస్తుందని నమ్ముతారు. నాలుగు. కొత్త ఇల్లు. ఈ పవిత్రమైన రోజున ఆస్తిలో పెట్టుబడి పెట్టడం లేదా కొత్త ఇంటికి మారడం వలన విష్ణువు, లక్ష్మీదేవి మరియు కుబేరుల సమిష్టి ఆశీస్సులు లభిస్తాయని భావిస్తారు. ఇది స్థిరత్వాన్ని మరియు సంపన్నమైన కొత్త అధ్యాయానికి నాంది పలుకుతుంది. ఐదు. తులసి మొక్క. తులసి మొక్క హిందూ గృహాలలో లోతైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉంది. లక్ష్మీదేవి స్వరూపంగా భావించే ఇది స్వచ్ఛతను తెస్తుందని, ఆరోగ్యాన్ని కాపాడుతుందని మరియు కుటుంబం శాంతి మరియు శ్రేయస్సుతో అభివృద్ధి చెందుతుందని నమ్ముతారు. ఆరు. రాతి ఉప్పు. తరచుగా నిర్లక్ష్యం చేయబడే రాతి ఉప్పు అనేది ప్రతికూలతను శుభ్రపరుస్తుందని నమ్మే శక్తివంతమైన వాస్తు మరియు ఆయుర్వేద అంశం. అక్షయ తృతీయ నాడు దీనిని కొనుగోలు చేయడం వల్ల మీ ఇల్లు మరియు శరీరం రెండింటిలోనూ శక్తి అడ్డంకులను తొలగించి సమతుల్యతను పునరుద్ధరించడంలో సహాయపడుతుందని భావిస్తారు. ఏడు. ఎలక్ట్రానిక్ గాడ్జెట్లు. ఈ రోజున స్మార్ట్ ఫోన్లు, ల్యాప్టాప్లు మరియు ఇతర ఎలక్ట్రానిక్స్ వంటి ఆధునిక నిత్యావసర వస్తువులు బాగా ప్రాచుర్యం పొందుతున్నాయి. అటువంటి అదృష్ట రోజున వీటిని కొనడం వల్ల పెరుగుదల మరియు విజయంతో కొనుగోలు సమలేఖనం అవుతుందని నమ్ముతారు.